నమస్కారం. ఈరోజు రాజమండ్రికి చెందిన ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, ఆంధ్ర నేతాజీ అనే పిలువబడే మద్దూరి అన్నపూర్ణయ్య గారి యొక్క జయంతి ఈరోజు. వారు పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరంలో మార్చి ఇరవయో తారీఖుని పిఠాపురం తాలూకాలో కొమరిగిరిలో జన్మించారు. వాళ్ళ అన్నయ్య గారే దగ్గర చదువుకున్నాడు ఆయన. తర్వాత ఏంటి, బిఏ పాస్ అయ్యారు. ఆయన రాజమండ్రి వచ్చారు. అప్పుడు అప్పటి గాంధీ పిలుపుని అందుకుని రాజకీయాల్లోకి వచ్చారు. మెయిన్ ఏంటంటే ఆయన పాత్రికేయుడు. ఆయన యొక్క రచనలు చాలా అద్భుతంగా ఉండేవి. అంటే అల్లూరి సీతారామరాజు జరిగే కార్యక్రమాలన్నీ కూడా అప్పట్లో మన్యం తిరుగుబాటు అవన్నీ కూడా ఆయన కళ్ళ కట్టినట్టు పత్రికల్లో వ్యాసాలుగా రాసేవారు. దానికి ప్రభుత్వం కూడా ఆయన మీద చర్య తీసుకుని కారాగారంలో పెట్టడం జరిగింది. అయినా సరే ఆయన మానలేదు. నవశక్తి, జై భారత్ అనే పేరుతో పత్రికలు కూడా నడిపేవారు ఆయన. కాంగ్రెస్ పత్రికలు నడిపేవారు ఆయన. ఆయన ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తి. ఆయనకి లౌక్యం లేదట, ఆయనకి లౌక్యం తెలియదు. అంటే అంటే ఆయన చెప్పవలసింది ఏంటంటే ఈ యొక్క పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది ముప్పై రెండులో రెండు ఉప్పు సత్యాగ్రహంలో కూడా ఆయన పాల్గొనడం జరిగింది. కారాగారవాసులు కూడా అయ్యారు, అంటే జైల్లో కూడా పెట్టడం జరిగింది. ఆయన మిగులు ఏంటంటే సోషలిస్ట్ పార్టీలో కూడా ఉండి చేసేవారు. ఆయన మన రాజమండ్రి కూడా అసెంబ్లీకి కూడా పోటీ చేశారు. మద్రాసు ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఉన్నప్పుడు రాజమండ్రి నుంచి అసెంబ్లీకి పోటీ చేశారు సోషలిస్ట్ పార్టీ అభ్యర్థిగా. కానీ పరా పరాజయం పాలయ్యారు. నిజం రాజకీయాలు తెలుసు కదా, అంటే కూడా రాజకీయాల్లో వెళ్ళాలి, ప్రజలకి మనని మెచ్చుకునే వాళ్ళందరూ కూడా మనకి అభిప్రాయాలు బాగా ఉంది అని అనుకున్న వాళ్ళందరూ కూడా ఓటు వేయాలని మనకి ఏమీ కూడా లేదు. అందులో ఆ రోజుల్లో వేయాలంటే అందులో కాంగ్రెస్ అభ్యర్థిలు ఉండేవారు కాబట్టి కాంగ్రెస్కి ఎక్కువ అధిక మా వాళ్ళకి ప్రజల మన్నన అప్పట్లో ఉండేది. అది ఇప్పుడు ఎందుకు చెప్పొచ్చేది ఏంటంటే ఆయన సుభాష్ చంద్రబోస్ యొక్క అనుచరుడైన, అందుచేత ఆయన ఆంధ్రా నేతాజీ అనే పిలువబడేవారు ఆయనకి. అంటే అంటే అందుకోసం కూడా అంటే నేతాజీ సుభాష్ చంద్రబోస్ యొక్క భావాలు కూడా ఉండడం మూలాన్ని, ఆయన భావాలు కూడా వ్యక్తం చేయడం మూలాన్ని పత్రికల్లో ఆయన మీద కూడా ప్రభుత్వం, అప్పటి ప్రభుత్వం చర్యలు తీసుకోవడం అనేది జరిగింది. అంటే ఆయన చూడండి, అప్పట్లో జయప్రకాష్ నారాయణ, పివిజి రాజు వాళ్ళతో కూడా కలిసి పనిచేశారు రాజకీయాల్లో. అంటే మన భారత రాజకీయాల్లో స్వాతంత్ర సమరయోధుడిగా ఉండి ఒక మంచి ఆదరణ, అదే ప్రజాదరణ పొందలేకపోయారు ఆయన. ఎంచేతంటే అంటే ప్రజలు ఏ ఏ రకమైన గుర్తింపు లేదు. ఎందుకంటే ఆయన పాపం పిల్లలు పెళ్లి చేయాలి, చెరసాలలో ఉన్నారు, మా భార్య తర్వాత ఏంటంటే మరణించింది. అప్పుడు ఆయన ఎంతో బాధపడుతూ ఆయన రాసిన చేతిలో కలం ఉంది కదా, ఆ కలంలో ఆయన ఏంటంటే చూడండి, చేత కాసు లేదు చెరసాలలో భర్త, పిల్ల పెళ్ళికి కూడా పెనిమిటి లేకనే నీవే చేయవలసి వచ్చే నీలవేణి, జనుల సాయమైన ధన సాయమైన లేకపోయినే నీకు లేమి గల్లే, వలదు నా బాధ పరమశత్రువుకైనా బ్రతికి ఇన్నాడు జీవచ్చరణంబు. అంటే జైల్లో బాధపడుతూ ఆయన రాసిన ఏంటంటే మాటల మాటివి. అంటే ఇంటి దగ్గర భార్య, పిల్లలు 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 పెళ్లి చేయాలి, ఈయనేమో జైల్లో ఉన్నారు. అంత దారిద్ర్యం అనుభవించారు ఆయన. పాపం చాలా బాధలు, చాలా చాలా బాధలు అనుభవించారు. మరి ఇంత బాధలు అనుభవించినటువంటి ఈ స్వాతంత్ర సమరయోధులు ఇలాంటి వారిని మనం ఒక్కసారి స్మరించుకోకపోతే మరి నిజంగా ఎంత తప్పు కదా. అంటే వారు ఏ ఎంతోమంది త్యాగధనుల యొక్క ఫలితము మనం ఈరోజు అనుభవించే స్వాతంత్రం. అంటే అంటే ఈ స్వాతంత్ర సమరయోధుడు ఈనాడు మన ఈ యొక్క మద్దూరు అన్నపూర్ణయ్య గారు మన రాజమండ్రిలోనే ఎక్కువగా ఈయన ఉన్నారు. ఈయన గురించి మనం తెలుసుకోవడం అనేది యువత తెలుసుకోవడం అంటే అంటే ముఖ్యంగా ఏంటంటే యువత తెలుసుకోవాలి. వారి గురించి సమాచారం కూడా ఇంకా చాలా ఎంతో ప్రజలకు అందజేయాలి అనే తపనతో నేను జస్ట్ బ్రీఫ్గా మీకు ఇవ్వటం జరుగుతుంది. మరి వారికి మనం పుష్పాంజలి ఘటిస్తూ మరి వారి అటువంటి వారి యొక్క చరిత్రలు మన రాజమండ్రికి సంబంధించినటువంటి చరిత్ర, రాజమండ్రికి సంబంధించినటువంటి స్వాతంత్ర సమరయోధులు ఈయన మద్దూరు అన్నపూర్ణయ్య గారు. ఈ స్వాతంత్ర సమరయోధుల యొక్క పార్కులో కూడా వీరిని విగ్రహం ఉంటుంది. ఈ రోజు కార్యక్రమం కూడా మనం జరగాలి. మరి ఇంతవరకు మరి మన అది మన ఆలోచన అనేది మరి ఉందో లేదో మనకు తెలియదు అనుకోండి. ఇది ఈ అటువంటి కార్యక్రమాలు ఉన్నట్లయితే మీరు కూడా పాల్గొనండి, దేశభక్తిని చాటుకోండి, అంతకంటే లేదు. మరి ఉంటాను, సెలవు, నమస్కారం. మీ డాక్టర్ chaganti narasimharao. నమస్కారం.